Gunde Ninda Gudi Gantalu బుధవారం ఎపిసోడ్లో రోహిణి విషయంలో తెలిసిన షాకింగ్ నిజం తర్వాత మీనా ప్రవర్తన పూర్తిగా మారిపోతుంది. ఆ విషయాన్ని ఎవరికి ఎలా చెప్పాలో తెలియక ఆమె అయోమయంలో పడుతూ నాన్ సింక్ గా ప్రవర్తించడం బాలుని ఆందోళనకు గురిచేస్తుంది. అదే సమయంలో ఒక ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సిన అర్జెంట్ కాల్ రావడంతో పరిస్థితి మరింత గందరగోళంగా మారుతుంది. ఇంట్లో మీనా వింతగా ప్రవర్తించడాన్ని గమనించిన ప్రభావతి ఆమెపై మండిపడుతుంది. టీ అడిగితే కాఫీ తీసుకురావడం చిన్న విషయమైనా దాన్ని పెద్ద గొడవగా మార్చి మీనాను అవమానిస్తుంది. అదే సమయంలో రోహిణి మనోజ్ స్వీట్స్ తో ఇంటికొచ్చి శుభవార్త అంటారు. కానీ అది బిజినెస్ సేల్స్ గురించి అని తెలిసి ప్రభావతి తీవ్రంగా అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. పిల్లల విషయం కాకుండా వ్యాపారం గురించే మాట్లాడుతున్నారంటూ వ్యంగ్యంగా స్పందిస్తుంది. ఈ అపార్థాల మధ్య బాలు పూలదండ స్వీట్ బాక్స్ తో ఇంట్లోకి రావడం ఎపిసోడ్ కు టర్నింగ్ పాయింట్ గా మారింది. ట్రాఫిక్ జామ్ కారణంగా మార్కెట్లోనే జరిగిన డెలివరీకి సహాయం చేసి తల్లి బిడ్డల్ని కాపాడిన కథను బాలు వివరించడంతో అందరూ భావోద్వేగానికి గురవుతారు. బాలు చూపిన మానవత్వాన్ని కుటుంబ సభ్యులు మెచ్చుకుంటారు. అయితే ఈ ఆనందం మధ్యలోనూ ప్రభావతి ఆస్తి వారసత్వం గురించే మాట్లాడడం సత్యాన్ని ఆగ్రహానికి గురిచేస్తుంది. ఈ ఎపిసోడ్తో కుటుంబంలో కొత్త ఉద్రిక్తతలు మొదలయ్యే సంకేతాలు కనిపిస్తాయి. గురువారం ఎపిసోడ్ మొత్తం భావోద్వేగాలు, అనుమానాలు, షాకింగ్ సంభాషణలతో ఉత్కంఠభరితంగా సాగింది. ఊర్లో ఎవరికో పిల్లలు పుడుతుంటే తమింట్లో మాత్రం పిల్లల గురించి ఎవరికి ఆలోచన లేదు అంటూ ప్రభావతి నిరాశగా మాట్లాడడం ఎపిసోడ్కు మొదటి హైలైట్ గా నిలుస్తుంది. దీనికి సత్యం స్పందిస్తూ అనవసరంగా టెన్షన్ పడద్దు, ప్రతి ఒక్కరికి ఒకే సమయానికి అన్నీ జరగవు, బాలు చేసిన పుణ్యం ఎక్కడికి పోదు అంటూ ధైర్యం చెప్తాడు. ఈ మాటలకు రవి కూడా మద్దతుగా ముందుగా పెళ్లయింది బాలు అన్నయ్యకే కాబట్టి పిల్లలు కూడా ముందుగా వారికే పుట్టడం సహజమని అంటాడు. అయితే ప్రభావతి మాత్రం దీన్ని అంగీకరించకుండా ఇంట్లో పెద్దవాడు మనోజ్ కాబట్టి ముందుగా అతనికే పిల్లలు పుట్టాలని, వారసత్వంగా వచ్చే ఆస్తి మనోజ్ రోహిణి పిల్లలకే ఇవ్వాలని అంటుంది. ఆమె మాటలు విన్న సత్యం ఇది మారదు అంటూ అసహనం వ్యక్తం చేస్తూ వెళ్లిపోతాడు. ఈ సంభాషణలతో బాలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. పిల్లలు ఎదుగుతుంటే, అభివృద్ధి సాధిస్తూ ఉంటే ఓర్వలేకపోయే తల్లిని రోజూ చూస్తున్నాను అంటూ బాధపడతాడు. రవి కూడా ఇలాంటి ప్రైవేట్ విషయాలను నలుగురిలో మాట్లాడాల్సిన అవసరం లేదంటూ ప్రభావతిపై కోప్పడతాడు. శృతి సైతం ఇలాంటి సెన్సిటివ్ విషయాలను 10 మందిలో చర్చించడం ఆంటీకి అలవాటైపోయిందేమో అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతుంది. ఇదిలా ఉండగా మరోవైపు రోహిణి విషయం బయటపడితే ఏమవుతుందోనన్న భయంతో మీనా తీవ్రంగా కంగారు పడుతూ ఉంటుంది. ఎవరు ఈ విషయం తెలుసుకున్నారు, ఎవరికైనా చెప్పారా అని ఆందోళన చెందుతుంది. ఈ సమయంలో బాలు వచ్చి తన వీడియో వైరల్ అవుతున్న విషయం మీనాకు చూపిస్తాడు. అయితే మీనా ఆశించినట్టుగా సంతోషించదు. అసలు నీకేమైంది అని బాలు ప్రశ్నిస్తే ఆమె స్పష్టమైన సమాధానం ఇవ్వకుండా మనుషులు, చెట్లు, జీవులు అంటూ వేదాంతిలా మాట్లాడుతుంది. మీనా ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం కాక బాలు అయోమయంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరో కీలక సీన్లో శృతి తాను చేస్తున్న సీరియల్ కథ గురించి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అందులో ఒక క్యారెక్టర్ పెళ్లి కాకముందే తల్లి కావడం, ఆ బిడ్డను మరో చోట ఉంచడం వంటి అంశాలు చెప్పడం మీనాను షాక్కి గురిచేస్తాయి. శృతి మాటలు విన్న మీనా చేతిలోని గిన్నె జారిపడి పగిలిపోతుంది. వెంటనే శృతి ఫోన్ కట్ చేసి కిచెన్లోకొచ్చి ఎందుకింత కంగారు, ఎందుకింతలా షేక్ అయిపోతున్నావు అని ప్రశ్నిస్తుంది. ఈ సమయంలో మీనా నిజం చెప్పాలా దాచాలా అనే సందిగ్ధంలో పడుతుంది. చివరికి శృతితో ఒక విషయం చెప్తాను, ఇంకెవ్వరికీ చెప్పొద్దు అంటూ మాట తీసుకుంటుంది. అనంతరం మీనా రోహిణికి పెళ్లి కాకముందే కొడుకున్నాడన్న అనుమానం ఉందని, ఇప్పుడు రెండవ ప్రెగ్నెన్సీ కోసం హాస్పిటల్కి వెళుతోందని శృతికి చెప్తుంది. ఈ నిజం విన్న శృతి ఒక్కసారిగా కంగారు పడి ఏంటిది, నిజమా అంటూ షాక్కి గురవుతుంది. మొదటిగా మీనా ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని శృతిని గట్టిగా కోరుతూ మాట తీసుకుంటుంది. కానీ శృతి మాత్రం ఆ రహస్యాన్ని తనలోనే దాచుకోలేక తీవ్ర అయోమయానికి లోనవుతుంది. ఏం చెయ్యాలో అర్థం కాక చివరకు రవిని ఆశ్రయిస్తుంది. రోహిణి గురించి విన్న రవి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నీకెవరు చెప్పారు, ఎందుకు ఇలాంటి అనవసరమైన నిందలు వేస్తున్నావు అంటూ శృతిని ప్రశ్నిస్తాడు. అయితే శృతి ఈ విషయం తనకు మీనా చెప్పిందని, హాస్పిటల్లో చూసిన విషయమే ఆధారమని చెప్పగానే రవికి కంగారు మొదలవుతుంది. అయితే రవి ఈ విషయం నాకెందుకు చెప్పావు అని అడగ్గా శృతి తన మనసులోని భయాన్ని బయటపెడుతుంది. నాకు రహస్యాలు దాచుకోవడం అంటే భయం, ఇంకెవరికీ చెప్పకుండా ఉంటే అది నాకు జీర్ణం కాదు, అందుకే నీకు చెప్పాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలతో రవి మరింత టెన్షన్లో పడిపోతాడు. ఈ విషయం ఎవరికైనా చెప్పకపోతే తనకు మనసు నిలబడదని భావించి వెంటనే బాలుని కలిసి అసలు విషయం చెప్తాడు. రోహిణి రహస్యం విన్న బాలు ఒక్కసారిగా ఆగ్రహంతో ఉక్కిరిబిక్కిరైపోతాడు. ఇన్నాళ్ళు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టిందా? ఆ పిల్లాడెవరు? ఆడపిల్ల మగపిల్లాడా? ఇండియాలో ఉన్నాడా లేక విదేశాల్లో పెరుగుతున్నాడా? అసలు ఈ నిజాన్ని ఎందుకు ఎంతకాలం దాచారు అంటూ వరుస ప్రశ్నలతో ఆలోచనల్లో మునిగిపోతాడు. అంతేకాదు, ఈ విషయం ప్రభావతికి తెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో, మనోజ్ దీన్ని జీర్ణించుకుంటాడా లేక భార్యను ఇంటి నుంచి బయటికి పంపుతాడా అన్న భయాలు కూడా అతన్ని కలవరపెడతాయి. తనకు ముందు నుంచే కొన్ని అనుమానాలు ఉన్నాయని గతంలో చూసిన అనుభవాల్ని గుర్తు చేసుకుంటూ బాలు భావోద్వేగానికి లోనవుతాడు. ఈ రహస్యం ఎవరికైనా చెప్పకుండా ఉంటే తన మనసుకు శాంతి ఉండదని నిర్ణయించుకున్న బాలు తిన్నగా తండ్రి సత్యం వద్దకు వెళ్లి నిజం చెప్పేస్తాడు. అది విన్న సత్యం ఒక్కసారిగా స్తబ్దుడైపోతాడు. ఇది నిజమేనా? ఎవరు చెప్పారు? అనవసరంగా మనింటి ఆడపిల్ల మీద ఇలాంటి ఆరోపణలు వేయడం కరెక్ట్ కాదు అంటూ బాలుని నిలదీయగా, బాలు మీరు వెంటనే రియాక్ట్ అవుతారని తెలుసు కాబట్టే ఇంతవరకు చెప్పలేదు, లేకపోతే ఇంటి ముందు వెనుక అందర్నీ పిలిచి పంచాయతీ పెట్టేవాణ్ణి అంటూ తన ఆవేదనను వ్యక్తం చేస్తాడు.
బాలు మాటల్లోని నిజాయితీని గమనించిన సత్యం కాస్త శాంతిస్తాడు. నాన్నా, ఇవి నేను మందు తాగి చెప్పిన మాటలు కావు. ఈ విషయం తెలిసి ఎవరికి చెప్పాలో అర్థం కాక మీ దగ్గరకొచ్చాను. ఇక మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం అంటూ బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో సత్యం లోతైన ఆలోచనలో పడతాడు. ఇది నిజమా లేక అపార్థమా? ఈ విషయం ప్రభావతికి ఇప్పటికే తెలుసుండే అవకాశం ఉందేమో అన్న సందేహంతో ఆమెను ప్రశ్నించేందుకు వెళతాడు. ఇక ప్రభావతి ఈ నిజం విన్నప్పుడు ఎలా స్పందిస్తుందన్నది రాబోయే ఎపిసోడ్స్ లో కీలక మలుపుగా మారనుంది.